వాళ్ళు చనిపోయారనంటే దేవుడు చెప్పినట్టుగా కాకుండా వాళ్ళకి నచ్చినట్టుగా చేశారు. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టుగా కాకుండా వాళ్ళకి నచ్చినట్టుగా చేశారో వెంటనే దేవుని కోపం వారి మీదకు దిగి వచ్చింది. ఆ దిగి వచ్చిన కోప ఆవేశమునకు ఆ ఇద్దరు కుమారులు అక్కడికక్కడే మరణించారు. నేర్చుకోవలసిన మొదటి పాఠం, నీకు నచ్చినట్టుగా నువ్వుంటే కుదరదు. నువ్వైనా నేనైనా ఎవరికి నచ్చినట్టుగా ఉండాలి? ఒకప్పుడు మనకు నచ్చినట్టుగా మనం ఉన్నాం. మనకు నచ్చినట్టుగా హెయిర్ స్టైల్, మనకు నచ్చినట్టుగా డ్రెస్సింగ్ స్టైల్, మనకు నచ్చినట్టుగా అలంకరణ, మనకు నచ్చినట్టుగా తినడం, మనకు నచ్చినట్లుగా తాగడం, మనకు నచ్చిన చోట్లకు మనము వెళ్ళడం, ఇవన్నీ ఒకప్పుడు మనం నచ్చినట్లుగా చేసేసాం. కానీ ఒక్కసారి ప్రభులోకి వచ్చిన తర్వాత మనకి నచ్చినట్టుగా మనం ఉండడం కాదు, దేవుడు నచ్చినట్లుగా మనము నడుచుకోవాలి. ఉదాహరణకి ఫ్యాషన్ డ్రెస్సులు వేయడం ఇక్కడున్న ఆడపిల్లలకి ఇష్టం అనుకోండి. ఇప్పుడు దేవునికి అది ఇష్టం లేకపోతే వీళ్ళు ఏం చేయాలి? మానేయాలి. అన్నయ్య మా ఇష్టాన్ని ఎలా చంపుకుంటామని అని అంటే చంపుకోవాలి. ఎందుకంటే నీకు నచ్చినట్టుగా నువ్వు ఉంటానంటే కుదరదు. ఇక్కడ దేవుడు నచ్చినట్లుగా, దేవుడు మెచ్చినట్లుగా నువ్వు నేను ఉండాలి. ఒక సేవకునిగా నేను నాకు నచ్చినట్లుగా నేను ఉంటానంటే కుదరదు నాకు. ఒకవేళ నేను నచ్చినట్లుగా ఉండాలనుకున్నా నాకు నచ్చిన దానిని దేవుని కొరకు ఏం చేయాలంటే వదులుకోవాలి, విసర్జించుకోవాలి. మోషేను ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మోషే గారు తనకు నచ్చినట్టుగా ఉండాలనుకుంటే రాజుగారికి మనవడుగా, రాజుగారి కుమార్తెకు కొడుకుగా రాజ బంగళాలో ఉండొచ్చు. కానీ హెబ్రీ పత్రికలో మోషే గారి గురించి రాయబడిన మాట ఒకసారి చదువుదాం. పన్నెండవ అధ్యాయం విశ్వాసుల యొక్క జాబితా గురించి అక్కడ రాయబడినప్పుడు ఆయన గురించి రాయబడిన మాట ఎవరైనా తీసిన వారు చదవండి అమ్మా. పన్నెండవ అధ్యాయంలో, పదకొండో అధ్యాయంలో, వెరీ గుడ్, పదకొండో అధ్యాయం చదవక్క. మోషే గారి యొక్క ప్రస్తావన ఉంటుంది. మోషే గారి గురించి ప్రస్తావిస్తూ ఈ మాట ఉంది. ఇరవై నాలుగో వచనం, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాల భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. మోషే గారు అనుకుంటే ఫరో కుమార్తెకు కుమారుడుగా ఉండొచ్చు అక్కడ, కానీ ఐగుప్తులో ధనము యొక్క లేదా ఐగుప్తు యొక్క దేశంలో రాజుగారికి మనవడగా ఫరో గారి కుమార్తెకు కొడుకుగా అనిపించుకునుట కంటే, అల్పకాల భోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని ఎంచుకున్నాడు. అంటే తన ఇష్టాన్ని దేవుని కొరకు వదులుకున్నాడు. కాస్త ఆలోచించండి, మోషే గారి స్థానంలో మనం ఉంటే కాసేపు అనుకుందాం, మోషే గారి స్థానంలోనే మీరుంటే ఆ బిల్డింగ్లో ఉండడానికి ఇష్టపడతారా? దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడానికి ఇష్టపడతారా? ఫరో కుమార్తెకు అల్లుడు, ఫరో కుమార్తెకు కుమారుడుగా ఉండడానికి ఇష్టపడతారా? లేదా వీళ్లతో వచ్చి వెట్టి చాకిరీ చేయడానికి ఇష్టపడతారా? అందరం కూడా ఆ భోగము కావాలని కోరుకుంటాం, ఆ ఘనత కావాలని కోరుకుంటాం. కానీ మోషే గారు తన ఇష్టాన్ని చంపుకున్నాడు. నేర్చుకోవలసిన మొదటి పాఠం, దేవుని కొరకు నీకు ఈ లోకంలో కొన్ని ఇష్టాలు ఉండొచ్చు, అవి దేవుడు చెయ్యొద్దు అని నీతో అంటే దానిని వదులుకోవాలి. పౌలు గారు అంటాడు, నా దేవుని పని కొరకు సమస్తమును నేను పెంటగా భావించాను అన్నాడు. సమస్తమును పెంటగా భావించాడు అంటే తన ఇష్టాన్ని చంపుకున్నాడు. మనము దేవుడు ఇష్టపడేటట్లుగా, దేవుడు మెచ్చేటట్లుగా బ్రతకాలి. కానీ నాకు నచ్చినట్టుగా నేను ఉంటానండి, నాకు నచ్చిన చోటుకి నేను వెళతానంటే కుదరదు. ఇంకా ఒక్కసారి నువ్వు బైబిల్ పట్టుకున్నావంటే, ఒక్కసారి నువ్వు ప్రభు మార్గంలోకి వచ్చావంటే, నువ్వు వేసే ప్రతి అడుగు వాక్యానుసారమైన అడుగుగా ఉండాలే తప్ప లోకానుసారమైన అడుగుగా ఉండకూడదు. ఎంత మాత్రం ఉండకూడదు. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సంఘటన చెప్పొచ్చో లేదో తెలియదు కానీ వాక్యాన్ని సందర్భంగా చెప్తున్నాను.
ఒక సహోదరి శంకుస్థాపన ఏర్పాటు చేసుకుంది. ఆ విషయం ఒక దైవజనుడిగా నా దృష్టికి తీసుకురాలేదు. కొన్ని రోజుల తర్వాత నాకు తెలిసింది. అదేంటది, దైవజనుడిగా నన్ను పిలవాలి కదా, నన్ను ఎందుకు పిలవలేదు అని కాస్త బాధపడి రీజన్ ఏమై ఉంటుంది, కారణం ఏమై ఉంటుంది అని నేను ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసిన ఒక విషయం, అర్ధరాత్రి పెట్టుకున్నాం, పాస్టర్ గారిని పిలిచినా టయానికి రాడు కదా, అందుకే మనం ఇలా చేసేద్దామని అనుకున్నదంట. అర్ధరాత్రి పెట్టుకున్నాం, పాస్టర్ గారు పిలిచినా టయానికి రాడు కదా, అందుకని మనం ఇలాగా చేసేద్దాం. Very good, excellent decision. నేను ఆ క్షణం నుంచి బాధపడతాం మానేశాను. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ఉంటే వెచ్చగానైనా ఉండు, చల్లగానే ఉండు. నన్ను టయానికి మీరు పిలిచినా నేను టయానికి రానన్న ఒక ముద్ర మీలో పడిపోయింది. మీరు పిలిచినా పిలవకపోయినా వాక్యానుసారముగా మన అడుగును ముందుకు వేయాలి. లోకానుసారంగా అడుగులు వేస్తే మనకు కుదరదు. ఒప్పుకోరండి మా వాళ్ళు, మా పద్ధతి ఇదేనండి, మీ పద్ధతులన్నీ అయిపోయినాయి. ఇంకా ఒకే ఒక్క పద్ధతి, బైబిల్ పద్ధతి. దానిని అనుసరించి నువ్వైనా నేనైనా నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇంకా నువ్వు బైబిల్ను అనుసరిస్తూ వాక్యాన్ని ఎరిగి ఇంకా లోకంలో పద్ధతులను నేను పాటిస్తాను అని నువ్వు అంటున్నావంటే ఇంకా నువ్వు దేవునిలోనికి పూర్తిగా రాలేదు. నువ్వు దేవుని మీద పూర్తిగా నువ్వు ఆధార పడలేదు. ఇక్కడ అహరోను కుమారులు చనిపోవడానికి గల కారణం వాళ్ళకి నచ్చినట్టుగా చేశారు వాళ్ళు. వెంటనే దేవుని అగ్ని వారి మీదకు దిగి వచ్చింది. నీకు నాకు నచ్చినట్టుగా కాదు, ఎవరు నచ్చినట్టుగా చేయాలి? కొంచెం గట్టిగా చెప్పండి. దేవు